నమస్కారం. సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమంలో భాగంగా ఈవేళ కోరుకొండ మండలం గాదరాడలో తెలుగుదేశం పార్టీ కేడర్ అంతా కూడా మేము తిరుగుతున్నాం. ముఖ్యంగా ప్రభుత్వం ఏవైతే గత సంవత్సరంలో విజయాలు సాధించిందో ప్రతి ఒక్కరికి కూడా వివరిస్తూ, అదేవిధంగా వారికి సమస్యలు ఏమేమి ఉన్నాయో కనుక్కుంటూ ఇలాగా ఇంటింటికి కూడా వెళ్తున్నాం. ముఖ్యంగా మాకు ఇక్కడ గాదరాడలో ఈ ప్రాంతంలో ఎక్కువగా చెప్పిన అంశం ఏంటంటే, ఇక్కడ భూమి దాదాపు పదమూడు ఎకరాలు, ఇది ట్వంటీ టూ ఏలో గత ప్రభుత్వంలో రీసర్వే చేసినప్పుడు పొరపాటుగా దాంట్లో పెట్టేయడం. అయితే ఇక్కడ ఈ గ్రామస్తులు ఎవరైతే ఈ వెయ్యి ఎకరాల్లో ఇల్లులు కట్టుకుని ఉన్నారో దాదాపు వెయ్యి ఇల్లులు, వీరందరికీ రిజిస్ట్రేషన్లు కాకపోవడం, పర్మిషన్లు రాకపోవడం, అమ్ముదామంటే అవ్వకపోవడం, ఇవన్నీ కూడా సమస్యలు ఎదురవుతున్నాయని చెప్పేసి వారు చెప్తున్నారు. అయితే ఇప్పటికే ఎమ్మెల్యే గారు ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు బత్తుల బలరామకృష్ణ గారు విఆర్ఓ గారికి కానివ్వండి, ఎంఆర్ఓ గారికి కానివ్వండి, ఆర్డీఓ గారు కానివ్వండి, వారు అందరి నోటీసులో కూడా తీసుకెళ్ళడం జరిగిందని చెప్పారు. సో ఎంఆర్ఓ గారిని కనుక్కున్న తర్వాత ఆర్డీఓ గారి దగ్గర పెండింగ్ ఉందండి ఫైల్ అని చెప్పడం, వారికి ఫోన్ చేసి ఇప్పుడే వారిని అడిగితే త్వరలోనే ఒక వారం రోజుల్లోపు ఇది క్లియర్ అవుతుందండి, కలెక్టర్ మీటింగ్లో డిఎల్సీ మీటింగ్లో పెడతామని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. అదే గ్రామస్తులు కూడా చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ ముఖ్యంగా సమస్యలు గ్యాస్ సిలిండర్లు కానివ్వండి, లేకపోతే ఇళ్ల స్థలాలు కానివ్వండి, ఏమి పెద్దగా సమస్యలు ఏమీ లేవన్నట్టుగా ప్రతి ఇంట్లో కూడా చెప్తున్నారు. ప్రభుత్వ అందించినటువంటి ముఖ్యమైన పెన్షన్లు కానివ్వండి, అలాగే గ్యాస్ సిలిండర్ ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్ కానివ్వండి, పెన్షన్లు కానివ్వండి, అమ్మఒడి అదే మన తల్లికి వందనంలో ప్రతి ఇంట్లో కూడా ప్రతి చదువుకునే ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వడం, ఇవన్నీ కూడా చాలా సంతృప్తిగా ఈ గ్రామంలో అయితే కనిపిస్తుంది. ప్రతి ఇంకా రానున్న ఒక నెల రోజుల పాటు ఇదే కార్యక్రమం ప్రతి ఇంటికి కూడా వెళ్ళి మేము చేయబోతున్నాం. ప్రజల స్పందన తెలుసుకోబోతున్నాం. వారికి ఉన్న సమస్యలన్నీ కూడా పరిష్కార దిశగా తీసుకెళ్ళి తీసుకెళ్తామని చెప్పేసి ఆశిస్తున్నాం. Thank you.
Sir, second phase తల్లికి వందనం ఎప్పుడు వస్తుంది సార్? సెకండ్ ఫేజ్ అండి తల్లి.
అంటే తల్లికి వందనం అనేది ఒక్కొక్క ఇప్పుడు ముందు మనం ఇచ్చిన తర్వాత ఫస్ట్ ఫేజ్లో అంటే కొన్ని కన్ కండిషన్స్ ఫెయిల్ అయినవన్నీ చాలా ఉన్నాయి. అంటే ముఖ్యంగా మూడు వందల పైన యూనిట్లు కాలినటువంటి ఎలక్ట్రిసిటీ బిల్ ఏవైతే ఉన్నాయో, లేకపోతే టెన్త్ క్లాస్ పైన చదువుకున్న వారు ఎవరైతే ఉన్నారో వీరికి ఫస్ట్ విడతలో కొన్ని రిస్ట్రిక్షన్స్ పెట్టి వారిని కంట్రోల్ చేసి అదే వారికి ఇవ్వలేదు. అయితే ఇప్పుడు ఏవైతే ఆ మూడు వందల యూనిట్లు ఉన్నాయో సమ్మర్ కాలంలో ఎక్కువ కాల్ కాల్చారు కాబట్టి అవి మూడు వందల యూనిట్లు దాటినాయి అని చెప్పి ఇప్పుడు యావరేజ్గా సంవత్సరంలో ఎంత ఉందో చాలా వరకు ninety nine ninety five percent తగ్గిపోతున్నాయి ఆ రిస్ట్రిక్షన్. కాబట్టి యావరేజ్న సంవత్సరంలో యూనిట్లు తీసుకుని వారందరికీ కూడా పదో తారీఖు లోపు పదో తారీఖున వేస్తామని చెప్పేసి ఒక అంచనా అయితే గవర్నమెంట్ చెప్తుందండి.
అలాగే రైతు భరోసా కూడా గతంలో కూడా ఇదివరకే పీడిఏ వచ్చేది సార్. పీడిఏ ఇంకా రాలేదు సార్ దాని గురించి.
రైతు భరోసా అండి. ఇప్పుడు రైతు భరోసా అంటే అన్నదాత సుఖీభవ ఇప్పుడు ఏదైతే పథకం ఉందో దీంట్లో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనకి ఆరు వేలు వస్తుంది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు జోడించి మొత్తం ఇరవై వేలు అందిస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. అయితే సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే రెండు వేలు అది మూడు విడతలుగా రెండు వే రెండు వేలు ఇస్తుందో అది పడినప్పుడు ఇమీడియట్గా దానికి సంబంధించిన ఒక ఐదు వేలు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి వేయడానికి రెడీగా ఉన్నారు. అది బహుశా ఆగస్ట్ నెలలో సెంట్రల్ గవర్నమెంట్ వేసినప్పుడు దీనికి కూడా జోడించి ఇవ్వడం జరుగుతుందండి.
అంటే గత ప్రభుత్వంలో ఏంటంటే టయానికి అన్నీ వచ్చేసారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం అయితే టయానికి ఏమీ రావట్లేదు. టైం ఇస్తున్నారు కానీ డేట్ ఇస్తున్నారు కానీ మారుతున్నాయని కొంతమంది ప్రజలు కూడా ఆందోళన చెందుతున్నారు సార్.
అంటే ఇప్పుడు మీకు తల్లి తల్లికి వందనం ఉందండి ఫర్ ఎగ్జాంపుల్, అది చెప్పిన టైంకే ఇవ్వడం జరిగింది.
ఈ కార్యక్రమం.
ఇప్పుడు బస్సు కూడా చెప్పాం ఆగస్ట్ పదిహేనో తారీఖు అని, అది కూడా ఇవ్వడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా ఇక్కడ ప్రజలు గమనించవలసిన విషయం ఒకటి ఉంది. ఏమిటంటే గత ప్రభుత్వం చేసినటువంటి అప్పులు ఏవైతే ఉన్నాయో చాలా పెద్ద భారం ప్రభుత్వ పైన అయితే ఉంది. అంటే పదమూడు లక్షల కోట్లు అంటే అది దానికి ఇంట్రెస్టే మనకి కట్టలేనటువంటి పరిస్థితి మన ఆర్థిక పరిస్థితి ఉంది. ఎవరైనా ఇటువంటి ఆర్థిక పరిస్థితుల్లో ప్రభుత్వాన్ని నడపగలిగి ఇంకా సంక్షేమ పథకాలు ఇవ్వగలుగుతున్నారంటే అది ఒక చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి వల్లే సాధ్యం అని చెప్పేసి నేను అభిప్రాయపడుతున్నాను. ప్రజలు కూడా చెప్తున్నాం ఈ విషయం. అంటే ప్రభుత్వం దగ్గర ఎంత ఆర్థిక భారం ఉన్నా, ఎంత లోటు ఉన్నా మీ అవసరాలు తీర్చేందుకు సంక్షేమ పథకానికి మేము కట్టుబడి ఉన్నాం కాబట్టి ఇవన్నీ చేస్తున్నామని చెప్పేసి ప్రజలు కూడా చెప్పడం జరుగుతుంది.